మా అందరి పని సీనన్న గప్ప.
లోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు విచ్చేసిన గౌరవనీయులు mla, అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి అంటే సంజయ్ అన్న, సంజయ్ అన్న అంటే అభివృద్ధి, Jagtial అభివృద్ధి సంజయ్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మన మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ డిఈ గారికి, ఏఈ గారికి, మన గిరినాగభూషణం సార్ గారికి, ఇక్కడికి వచ్చిన గౌరవ కౌన్సిల్ సభ్యులందరికీ, వాడకట్టు ప్రజలందరికీ, పెద్దలకు, అక్క చెల్లెలందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మన 14వ వార్డులోని 20 లక్షలకు మన సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు భూమి పూజ చేసుకుంటున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ 5 సంవత్సరాలలో, పాత 15-20 సంవత్సరాలలో ఎంత పని జరిగిందో ఈ 5 సంవత్సరాలలో అంత చేస్తారు మీరు అని సంజయ్ అన్న మాకు మాట ఇచ్చిండు. సంజయ్ అన్న అడుగడుగు మా వెంబటుండి మాకు ఏది అడిగినా కాదనకుండా అన్ని ఇస్తుండు. సంజయ్ అన్న గారికి జీవితాంతం మా వార్డు ప్రజల తరపున మేమందరం రుణ
14వ వార్డులో వివిధ అభివృద్ధి కార్యక్రమాల సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించిన గౌరవ కౌన్సిలర్ చెల్లె పద్మ గారు, తమ్ముడు శేఖర్ గారికి, కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ పెద్దలు గిరినాభూషణ్ గారికి, సోదరి జ్యోతి గారికి, తాజా మాజీ కౌన్సిలర్లు కూతురు రాజేష్ గారు, గంగమ్మలు గారు, పిట్ట ధర్మరాజు గారు, జగన్ గారు, పంబాల రాము గారు, పిట్ట ధర్మరాజు, ఇంకా ఈ ప్రాంత మున్నూరు కాపు సంఘాల అధ్యక్షులు, వివిధ కుల సంఘాల అధ్యక్షులకు, పెద్దలకు, మా మహిళా సంఘ నాయకురాళ్లకు, యువతకు, అక్క చెల్లెలకు, మా కిలాడ గంగానమ్మ, తిరుమల చాలామంది వచ్చి వారందరికీ, పాత్రికేయ మిత్రులకు, అధికారులైన మా డిఈ గారు, ఏఈ గారు, మిగతా municipal sanitary inspector Maheshwar Reddy అందరికి కూడా పేరు పేరున పెట్టింది. మొన్న ఒక పెద్ద రోడ్ వేసిన లక్ష్మీపూర్కి వెళ్ళి గుట్రాజపల్లి వీధికి వెళ్ళి కళ్యాణ వీధికి వెళ్ళి ఆ రోడ్డుకు సొంతగా వాళ్ళ ఇండ్లు కూలగొట్టి పెద్దగా చేసుకున్నారు. సొంతగా ఖాళీ సంజయ్ కుమార్ చేసింది అలా రోడ్డు పెట్టి మోరికి నిధులు మంజూరు చేసిన సొంతగా ఇండ్లు మొత్తం కాపోళ్ళు రైతులు అనుకొని అందరూ ఇంట్లో జరిగింది. వాళ్ళకి కూడా పైసలే కదా. కాబట్టి మన ఇంటి ముందట మనకు జాగా ఉండాలి, లేకపోతే మనకు యాక్సిడెంట్లు అయితే ఘటనలు పడతాం. ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. చెట్లు పెట్టుకోవాలి. ఒక్క చెట్టు లేదు, ఎందుకంటే చెట్టు లేని ఇల్లు ఉంటుండే అసలు ఈ శంకరపల్లి కొత్తవాడల నాకు తెలియదు చిన్నప్పటికెళ్ళి. ఇక బాగా పేర్లు చెప్పొచ్చు కానీ ఆది భూమి అని ఉంటుండే. పొద్దుగాలైతే మా నాన్నకు శిష్యుడు ఉండే, వచ్చి కూర్చుంటుండే. అట్లా బాగా మంది ఉన్నారు ఈ వాడకట్టుకు. ఇక్కడ బాబు వకీలు కాదు అంటే చిన్నప్పటికెళ్ళి ఈ ప్రాంతం నేను చూసిన ఎద్దు వ్యవసాయం ఓ చెట్టు కథ ఉన్న ప్రాంతం ఇవాళ ఒక చెట్లు కనబడతలేవు. అట్లా ఇంటింటికి ఒక చెట్టు, 50 చెట్టు ఏదైనా ఉండాలి. మరి ఒకవైపు హరితహారం చేయండి. మా వంతుగా ఖచ్చితంగా నీళ్ళ విషయంలో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఎన్నంటే అన్ని పైసలు ఉన్నాయి. ఆ నీళ్ళు వచ్చేందుకు అతిపెద్ద ట్యాంక్ ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాలలో కూడా కడుతున్నాం. అది కూడా ఇప్పుడు భూమి లెవెల్కి వచ్చిందని చెప్పి నేను చెప్పాను. చాలా పెద్ద ట్యాంక్, లక్షల లీటర్ల ట్యాంక్ కడుతున్నాం. మరి ఇక్కడ రోడ్ మోరి కడుతున్నారు, నల్ల పైపు కనబడతలేదు, ఉందా? వేయించినావా? రైట్. ఇంకెక్కడన్నా లేకున్నా కానీ ఖచ్చితంగా నల్ల పైపులు వేయించుకోవాల్సింది కూడా మీ అందరినీ కోరుతున్నా. ఈ రోడ్ కూడా అయిపోతుంది, పక్కది కూడా రోడ్ అయిపోతుంది. కానీ అక్క చెల్లెలు కోరేది ఏంటంటే కొద్దిగా వెనుక జరిగి కట్టుకోవాలి. నేను అనగానే ఈ చెల్లెకు ఆ తమ్ముడికో ఏమైనా కోపం రాదు. ఇక్కడ మాకుండేదే చిన్న ఇల్లు, నాకు అర్థం చేసుకోగలుగుతా. కానీ మరి ముందు ముందు కష్టమవుతుంది, కష్టమవుతుంది. అది అర్థం చేసుకోవాలని చెప్పి మరొకసారి ఏం అనుకోకు, ఉన్న ముచ్చటే చెప్పినా నీకు, అంతే, నీ మీద కాదు, ఊరంతటి ముచ్చట. ఓ ఇంకా వేరే కాళ్ళు అయితే 9 ఫీట్లలో ఉన్నాయి చెప్పుకుంటే మాకు అది 9 ఫీట్లు, 9 ఫీట్ల మీదనే ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచన చేయండి. ఈ రకంగా ఇంత పొద్దున మీరు ఎన్నో పనులు కానీ మేము వస్తున్నాం అనగానే, మా అధికారులు వస్తున్నాం అనగానే ఇక్కడికి వచ్చిన మా అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్లకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ప్రభుత్వం మారింది, మన ప్రజల ఆకాంక్ష ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ ఈరోజు జగిత్యాల పట్టణంలో అభివృద్ధి ఆగకుండా చూసినాం. చాలా చోట్లల్లా ఏదో ధర్నాలు కొట్లాటలతోటే పోతా ఉన్నది, ఇక్కడనేమో మనం పనిచేసుకుంటూ పోతున్నాం. అది గిట్టని వాళ్ళు ఎన్నైనా మాట్లాడచ్చు, కానీ మన ప్రజలు ఇక్కడ నన్ను గెలిపించింది ఒకటి, పొద్దుగాలైతే పంచాయతీలు పెట్టుకోడు, రెండోది పనిచేస్తాడని చెప్పి గెలిపించింది. మరి ఈ సందర్భంలో పంచాయతీలు పెట్టుకోను, పనులు చేస్తున్నా, కానీ ఒక్కటి మాత్రం చెప్తా ఉన్నా, వీడికి రాగానే మోరెత్తున్నామంటే ఎటుకెళ్ళి మోరెత్తారు? మోరేసాక మరి ట్రాక్టర్ మోర్లే పడుతుందా? మరి రేపటి ఇటు ఇల్లు కట్టుకుంటారు కదా, లేకపోతే మీ కొడుకులు కార్లు కొనుక్కుంటారు కదా, అది ఎటు పడుతుందో నాకు అర్థమవుతలేదు. నేను అదే విషయాన్ని నేను రాజకీయాలకి వచ్చిన తర్వాత గెలవక ముందు కూడా చెప్పినాను ధైర్యంగా, ఈ ప్లాట్లు పెట్టిన వాళ్ళు 4 ఓట్లు ఎత్తే వేసి వేయకుంటే వేయకపోయారు, కానీ ముందు తరం అని ఆలోచించు.